సో వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ తమ్ముడు అండ్ then వాళ్ళ Home Tour కూడా చూపిస్తాను మీకు.
చూడ ఇగో, అరే చెప్తున్నారా అరే.
హలో, ఇక్కడ ఇక్కడ ఓనర్, హౌస్ ఓనర్ నేను.
Abbu కాదు.
నాకు ఓనర్ ఈడు. Home Tour అడిగిర్రు మా సబ్స్క్రైబర్స్. మా
నువ్వు ఇంట్లో నువ్వు చెయ్యాలి.
అది ఏమంటుంది? మా ఇల్లు ఎందుకు వచ్చింది అంట. మరి ఎందుకు వచ్చింది చెప్పండి అమ్మా. వస్తుంది ఇది.
రానే అడుగు మరి.
వద్దు మనకి.
మనకొద్దు, మనం
దేనికొద్దు?
వద్దు.
Abbu మాట్లాడొద్దంట.
అక్కడ వీడియో, అక్కడ మర్యాద. Abbu జోలా గారు అక్కడ.
అమ్మో అమ్మో, Abbu.
అది ఆంధ్ర, ఒరిస్సా కాదు.
ఒక నిమిషం రితిక్.
బాబు, లాస్ట్ నీ అవయవాలు కూడా అమ్మేసేలాగా ఉంది, చూసుకో. నువ్వు అనవసరంగా చూసుకో.
అయ్యో,
ఆలోచించు.
బాబు, అబ్బబ్బబ్బబ్బబ్బ.
పటౌరను లేవకుండా అంటుకుపోతే.
వీళ్ళు కొట్లాడి చూస్తే మనకేమి వీళ్ళు కలిసి ఉంటారు అనిపించట్లే.
ఎంత కొట్లాడితే అంత ప్రేమ ఎక్కువ.
అవసరం లేదు అది మాకు.
ఎందుకు అడ్డొచ్చింది అనిపిస్తుంది 4 రోజులు ఇక్కడ.
అడ్డే మరి ఏం చేస్తాం?
మా చిన్న గుండోడు.
ఓ తమ్ముడు.
ఇగో మా మమ్మీ.
మంచిగా వండుతుంది తెలుసా వాళ్ళ అమ్మ.
Hey guys, welcome back to our channel. Sumii tho Racha మమ్మల్ని ఉండదా?
తగ్గలే మచ్చా, తగ్గేదేలే మచ్చా.
నువ్వు అసలు తగ్గుతావు ఎందుకు మళ్ళీ?
నేను అసలు తగ్గగానే వైజాగ్ అయితే వచ్చేసినాం. ఆల్మోస్ట్ ప్రీవియస్ వీడియో చూసి ఉండొచ్చు. అంతా అయిపోయింది, కాంప్రమైజ్ ఇంప్రెస్ మా కొట్లాటలు అన్నీ అంతా ఫిట్ఫాట్ అయిపోయింది. సో ఇందు అయితే వచ్చేసింది. ఇంకా చాలామంది కామెంట్స్ కూడా చేసిర్రు Abbu వాళ్ళ Home Tour plus వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ తమ్ముని చూపిమని చెప్పి. సో వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ తమ్ముని అండ్ then వాళ్ళ Home Tour కూడా చూపిస్తాను మీకు. ఈ వీడియో అయితే స్టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియో
కామెంట్స్ లో అంటున్నారు ఇద్దరికి సిగ్గులేమో.
ఎవరికి?
మన ఇద్దరికి.
ఫ్రెండ్స్ అలాగా కొట్లాటలు అయితే, but we are forever friends, forever friends ముందు వస్తుంది. లవ్ రాదు, ఏ ఫ్యామిలీ రాదు ముందుకి.
అమ్మో, Abbu బిడ్డ అంటే మంచి మంచి వేసుకొని.
ఫస్ట్ అయితే నాడు వాళ్ళు ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇంత మంచి ఇల్లు తీసుకుంటాం, లిఫ్ట్ పని చేయదు. ఎట్లా ఎక్కి పెంట్ హౌస్ పోయి ఈ మెట్లంతా ఎక్కే కల్లా నేను ఇంత ఉండగా ఇంక ఇంత అయిపోతుంది.
నేనైతే సన్నం అయిపోతాను.
మెట్లు ఎక్కింది ఫోర్త్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కూడా కాదు, ఫోర్త్ ఫ్లోర్.
అమ్మయ్య, సెకండ్ ఫ్లోర్. అసలు వీళ్ళకి ఇంక ఇల్లు ఎక్కడ దొరకలేదో ఏందో అర్థం కాదు, కానీ ఇంత పైకి ఇల్లు తీసుకోరు. ఇంకా పైకి, ఇంకా పైకి ఎక్కాలా? అట్లా అయితే Abbu డైలీ ఎక్కి ఎక్కి బక్క అయిపోయాడు మావాడు.
థర్డ్ ఫ్లోర్. అబ్బా 2 రోజులు అబ్బా ఇంట్లో నేను ఉంటే సగం అవుతా, ఇలాగ అయిపోతా.
నేనే పక్క అయితే వాళ్ళ లిఫ్ట్ పని చేస్తలేదని చెప్పి నా బాధ వరకు చెప్పుకోవాలి నేను. Abbu
కానీ ఫ్రీడమ్ ఉండడం బెస్ట్ తెలుసా.
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏం మాట్లాడుతుందో ఏమో, నాకైతే భయం అవుతుంది.
Abbu సలో, Abbu సలో ఉన్నారండి మీ ఇంట్లో?
రమ్మని చెప్పి బయటికి.
బయటికి రా.
వాళ్ళ అమ్మ ఏమంటుందో.
కింద మరి కింద పై ఇంట్లో ఎవరింట్లో ఏం చేస్తున్నాడు మీవాడు?
ఎవరింట్లో కాదే అమ్మ, కింది ఇదే ఇల్లే.
లవ్ వచ్చాక అక్కలు లేరు, ఎవరు లేరు వీడు.
మీ Home Tour కావాలంట మా సబ్స్క్రైబర్స్. Home Tour చూపేవా మీది?
మళ్ళా నీకు తెలియదు కదా, పో మళ్ళా చూపి.
ఎంత మీ ఇల్లే కదా సుమ్మి,
చూపి. యాక్టింగ్ ఎందుకు వచ్చి నీకు తెలీదా? ఏ గదిలో ఏటి ఉంటుంది, అక్కడ ఏటి ఉంటుంది తెలియదేంటి?
నాకు తెలియదు.
చెప్పు.
చూపి మీ ఇల్లే కదా.
పెళ్లి కాకముందు నా ఇల్లు ఎందుకైతే
మరి ఎందుకు లవ్ చేస్తున్నావు? అదే నేను అదే రితిక్ వాళ్ళు ఇల్లు Home Tour అడిగితేనా ఇల్లు నా ఇల్లు ఉంటుంది నేను చూస్తాను.
నేను అలా బిహేవ్ చేయనమ్మా, నాకు ఎవరి మీద కావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రైట్
మా మమ్మీ చూసింది అనుకో నన్ను ఈ డౌట్ చూస్తుంది.
లవ్ చేసిన మమ్మీ గుర్తురాదు, ఇప్పుడు హోమ్ టూర్ చూపించిన మమ్మీ గుర్తొచ్చింది నీకు.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్కువ మాట్లాడుకో.
ఎక్కువ మాట్లాడుతున్నావు చూడు. నేను లవ్ చేసినప్పుడు అమ్మ గుర్తు రాలేదు, ఇప్పుడు నేను Home Tour చూపించమంటే అమ్మ గుర్తొచ్చింది నాకు. దీన్ని చూడు, ఇగో అరే చెప్తున్నారా, అరే
ఎక్కువ చూడకు, వదలమని
వేరే మరదలు చూరా, ఎందుకురా దీన్ని?
ఇది ఏంది ఏమన్నా ఎంత ఉచితంగా చెప్తుంది అనుకోలేను.
అరే వేరే మరదలు పిలుస్తా చూడవా నాకు
చూడు చూడరా, మరదలు చూడాలంట, వేరే
వాడి తమ్ముడు లోపల ఉన్నాడు.
సిగ్గుపడుతుంది వెళ్దాం
మరదలు చూడాలంట.
మీ మమ్మీ వస్తుంది కదా.
ఎందుకు
పొమ్మంటే ఇంట్లో నుంచి బయటికి. ఫస్ట్ హోమ్ టూర్లో కూడా వీళ్ళు రివెంజ్ చూస్తుంటే నాకు కృతిక్ కూడా గుర్తొస్తుంది.
సారీ గుర్తొచ్చేస్తుంది.
సరే రండి చూద్దాం వాళ్ళ Home Tour.
ఇక Abbu వాళ్ళమ్మ,
ఇది Abbu వాళ్ళ ఇల్లు.
దీన్ని సోఫా అంటారనమాట.
సోఫా
దీన్ని
ఇదేంది?
ఆగే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా మంచిగా.
Abbu ఎక్స్ప్లెయిన్ చేయాలి, మనం ఇట్లా మనకి తెలుస్తుంది వాళ్ళ ఇంట్లో ఏమేమి ఉన్నాయి.
మా తమ్ముడు ఇల్లే కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఒకటే.
నీకు ఏ స్విచ్ చేయడం చెప్పలేదు లేకపోతే.
చెప్పు, మీ Home Tour ఉండే చూపి.
ఇగో
అయ్యా ఇదుందా? ఇదేమో
ఇట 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 ఫ్యాన్ అన్నమాట.
ఇది లైట్ స్విచ్.
అరే అరే అది కొద్దిగా నీట్గా చేసి తీయొచ్చు కదరా Abbu. నువ్వు వీడియో చేసుకోవాలనుకుంటే నీట్గా చేయలేవా?
ఆపు మధ్యలో ఆపు.
మీ Home Tour అడిగిరు మా సబ్స్క్రైబర్స్, మా Home Tour.
మరి నువ్వు ఇంట్లో ఉన్నావు, నువ్వు చెయ్యాలి.
ఇక
అది ఏమంటుంది, మా ఇల్లు ఎందుకు అవుతుంది అంట. మరి ఎందుకు వచ్చింది?
రానివ్వం కదా తర్వాత.
అది రానే ఏం చెప్పాను నీకు? దీనికి అసలు రైటే లేదు, ఇక్కడ రానే రాదు ఇది.
రానేమో. ఆహా, లేదు లేదు.
అదే చూపి చూపి మమ్మీ చెప్పండి అమ్మా, వస్తుంది ఇది.
రానే అదంట అడుగు మరి.
వద్దు మనకి.
మనకొద్దు, మనం
అమ్మో
దేనికొద్దు?
వద్దొద్దు.
వద్దే వద్దు
Abbu మాట్లాడొద్దంట.
వద్దు
ఇదేంటి వద్దానంటే నువ్వు చెప్పలేవేంటి? ఎందుకు వద్దు నన్ను అడిగితే అక్కడ అడుగు.
నో మా అబ్బాయికి నువ్వు
వద్దని చెప్పు.
నేను వద్దానులే కదా, మా అమ్మ వద్దాను, మా అమ్మని అడుగు.
సూట్ అవ్వవు. రామ్మా, మన వైపు మనం ఇటుందాం.
మనం ఇటు.
మన తమ్ముడికి సూట్ అవ్వదు.
అరే ఇంకో మరదలు మంచి చూడు,
నువ్వు చూడొద్దు, మేమే చూస్తాం.
మీ బాయ్ ఫ్రెండ్ ఇంకోటి చూడాల్సి వస్తుంది మరి.
చూడు
మనమే మంచిగా చూద్దాం అయితే.
చూసుకో మరి మళ్ళా నా లేదా అంటుంది.
చూసుకో. నాకు మా అమ్మ చూస్తుంది, మంచి సంబంధం చూస్తుంది,
ఆహా, మేము మంచిగా చూసుకుంటాం. చూసి పెళ్లి చేస్తా
అడుగుతా అడిగా.
పక్కా
చూసుకో.
పక్కాగా.
రితిక్ ఈ వీడియో ఎండ్ వరకు చూడు.
హలో, ఛాలెంజ్ మాతో చేయొద్దు.
అయ్యా
మాతో ఎక్కడ మా ఆంధ్ర వాళ్ళు, ఇక్కడ ఆంధ్ర
మాది ఆంధ్ర, ఒరిస్సా కాదు.
ఒక నిమిషం రితిక్, మనం వేరే వాళ్ళని చూసుకుందాం.
ఒడిశా అంట.
మీరు ఈ మొద్దంట చూద్దాం తర్వాత.
మా తమ్ముడిని కూడా పంపి, మా తమ్ముడిని తీసుకెళ్తున్నావు,
Abbu
అదే కదా,
మా తమ్ముడిని పంపిటు.
ఇది వాళ్ళ హాల్.
బాయ్.
ముందు మా అబ్బాయిని పంపు.
అబ్బాయిని బుట్టలు వేసుకున్నావు.
మామూలు పుట్టలు వేయలేదు,
నేను బుట్టలేసిండంట అబ్బుని.
అమ్మ చెప్పమ్మా, ఎవరిని వేసుకున్నాడు?
వేసింది వేసింది, ఆమె వేసుకుంది.
Abbu వేసుకున్నాడా? అది వేసుకుందా?
మా బిడ్డ కాదు, అది కాదు.
నా అవసరమేంద్రా చెప్పరా మీ అమ్మకి.
నిజమే కదా,
అక్కడ వీడియోలో అరే అనుకో,
మా తమ్ముడు మీద కొడుతున్నాయా?
నిజమే కదా, అబద్ధమేంటి చెప్ప మాట.
కొడుతున్నాయండి మా తమ్ముడిని.
ఇది రివర్స్ అయిపోయింది.
ఇది
అక్కడ వీడియో, అక్కడ మర్యాద. Abbu జోలా గారు అక్కడ
అమ్మో అమ్మో
ఆవిడ తెలుసు కదా.
అయిపోయింది, వెళ్ళిపోయింది ఇంటికి.
ఎవరు? ఏయ్ ఎవరు?
ఎవరనుకున్నావు?
సర్లే
Abbu
no no,
జోలో
జోలే.
Abbu జోలో.
ఇది ఏం జోలో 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 చచ్చిపోవాలనిపిస్తుంది జోలో ఇది.
ఎలాగండి?
సర్లే. Home Tour అంటే ఇచ్చేయమ్మా, ఏమైపోయింది?
ఆ Abbu అలా ఏమో వద్దు, ఎందుకు ఏమేమో
ఇచ్చేసి ఇవ్వదంట.
ఏ ఉంటే ఆ మాట ఇచ్చుకుంటున్నారే.
రిక్వెస్ట్ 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 అమ్మకి.
ప్లీజ్ మా మీ Home Tour మా సబ్స్క్రైబర్స్కి కావాలంట. మీ Home Tour అంట చూపియాలి. చాలా రిక్వెస్ట్.
పాపం అడుగుతుంది కదా, అడుగుతుంది కదా పాపం, ప్లీజ్ అంటుంది కదా.
చూపిద్దామా? మరి అదే నువ్వు చెప్తే చేద్దాం.
ఆయన మళ్ళీ నువ్వు నా పక్క చూడక, అమ్మ పక్క చూడు, అమ్మ పక్క చూడు, అమ్మ పక్క చూడు.
అమ్మో మంచి ఫామ్లో ఉంది.
హలో, ఇక్కడ ఇక్కడ వాండర్, హౌస్ వాండర్ నేను.
పాపం ప్లీజ్ అంటుంది కదా ఒకసారి.
Abbu కాదు,
ఇక్కడ నాకు ఓనర్ ఈడు.
ఈఎంఐ ఎంత కడుతుంది?
ఆహా, నా తర్వాత
ఆడికి వాడరు అమ్మ
కట్నమా?
కాదండి ఒక్కు.
కట్నం తెచ్చినప్పుడు ఇది ఇల్లు మనం రాసుకున్నాం అప్పుడు.
అబ్బా అబ్బా ఏం ప్లాన్
ఇప్పుడు కాదు, ఉందా కాదు?
ఏం ప్లాన్?
వేసారు చూడు, మరి ఆడేమైపోవాలి.
అవును మరి ఇచ్చేస్తాం.
నాకు ఇంకోటి కొనుక్కోండి వెళ్ళి ఇంకో రూమ్ పోనీ అందాక ఆ రూమ్ మీకు అమ్ముతాం, మీరు కొనిసుకోండి.
ఇచ్చేస్తాం, తీసుకుంటాం. నో నో,
తర్వాత తెద్దాం ఒకసారి.
ఓకే.
అలా అవ్వదు.
ఎందుకు కట్నం పైసలు తెస్తాం, ఇసిరేస్తాం, తీసుకుంటాం.
అస్సలు అవ్వదు.
అప్పుడు చెప్పు, అప్పుడు కాదులే.
ముందు కట్నం పెట్టమను మీ పిల్లని.
హలో,
ఎందుకంటే
పెళ్ళి అయ్యాక కదమ్మా కట్నము
ముందు
నా
సర్లే Home Tour ఇచ్చి.
పెళ్ళప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఒప్పందం పడకపోతే అప్పుడు ఇస్తారని గ్యారంటీ లేదు మనకి.
సరే ఇచ్చే. ఇప్పుడు అడ్వాన్స్ అని కొట్టు, అడ్వాన్స్ ఇవ్వు
ఇంత పేపర్లు మేము మా పేర్లు రాస్తారా?
ముందు.
ఫస్ట్ ఇంటి పేరు
అడ్వాన్స్ కొడతాం మరి.
ముందు అడ్వాన్స్ పెట్టి ఇక్కడ,
పెట్టండి ముందు 30 లక్షలు పెట్టి ఇక్కడ నీ పేరు మీద రాసేస్తాను 5
ముందు అడ్వాన్స్ పెట్టండి.
ఏంటంట చెప్పు.
నిమిషాల్లో.
కిడ్నీ అమ్మే.
అబ్బా నీది అమ్ముకోవచ్చు కదా, మన ఆడేది మా తమ్ముడు అమ్ముకుంటున్నావు.
నా బిడ్డది ఎందుకు అమ్ముతావు?
దీనికి కావాల్సిన ఇళ్ళ కోసం నేను కిడ్నీ అమ్మేస్తా.
అరే బాబు, ఆస్తిని అవయవాలు కూడా అమ్మేసేలాగా ఉంది, చూసుకోరా బాబు.
చూసుకో.
నువ్వు అనవసరంగా చూస్తున్నావు, ఆలోచించు,
అయ్యో చూసుకో.
బాబు అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
పటౌరను లేవకుండా అంటుకుపోతే ఆంటీకి.
ఇంకా చూసా ఎంత రెస్పెక్ట్ ఇచ్చిందో ముందు మాకు.
నీకు తర్వాత దొరుకుతుంది రితిక్ దగ్గర. రితిక్ అన్న మమ్మీ దగ్గర.
ఆలోచించు.
అప్పుడు అమ్మ ఫోన్ చేస్తాను.
ఓకే, ఇంకో ఇల్లు ఇదా.
సరే Home Tour చూపించేయండి పాపం.
అండ్ ఇదో ఇంకొకటి వాళ్ళ రూమ్. ఇంకో రూమ్ కాదు, అంటే Abbu వాళ్ళ రూమ్ ఇది. Abbu గారి room. Dining table, first of all dining table hall ఉండే, హాల్లో నుంచి ఇది
ఏంటి అంటున్నావు? ఎంత లైట్ వచ్చింది ఇంకా లైట్ ఏంటి?
కొడుతున్నావు ఎందుకు?
అరే షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో.
ఇది Abbu రూమా? Abbu రూమే.
అబ్బుకి రాసి ఇచ్చాను,
Abbu ఇలాంటి డ్రాయింగ్స్ అలాంటి ఫొటోస్ అవన్నీ ఉన్నాయంటే అబ్బుదే.
అవును Abbu రూమ్ అని అంటున్నావు కదా, ఒక నిమిషం.
అబ్బుకి రాసి ఇచ్చాను.
Abbu రూమ్ అంటున్నావు కదా, మరి మంచి మీద కొన్ని తెచ్చి పెట్టు ఇక్కడ.
మేము తెచ్చుకుంటాం, మేము ఇప్పుడు అవసరం లేదు.
ఇప్పుడు పెట్టు, నువ్వు వచ్చినప్పుడు కాదు, ముందు నుంచి ఉండాలి ఇక్కడ.
మేము రితిక్తో మాట్లాడదాం తర్వాత
ఏంటిది తెగ వాదించేస్తుంది ఏంటంటే
నేను అమ్మకి ఫోన్ చేస్తాను.
ఏం చేయలేదు,
చాలా గట్టిగా వాదిస్తుంది ఏంటంటే
కదా.
నువ్వేంటి దానికి సపోర్ట్ చేస్తున్నావు?
అడుగుతున్నాను మామూలు మాట్లాడలేదు.
ఎవరు వచ్చినా మనకేం చేయలేదు.
ఆడికి సపోర్ట్, దానికి సపోర్ట్ చేస్తున్నావు ఏంటి?
నీకు తర్వాత మీ అమ్మకి నువ్వే కాల్ వచ్చినాను.
అబ్బా ఏంటి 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 ఏంటమ్మా?
మా బెడ్రూమ్ ఇది. ఇక్కడ మమ్మీ నేను మా డాడీ పడుకుంటాం. ఇది మా బెడ్రూమ్, ఇది మా డాడీ పడుకునే ప్లేస్. ఇది మెయిన్ బెడ్రూమ్, అది నా బెడ్రూమ్.
లేరా?
అంటే ఫ్యూచర్ లోనా?
ఫ్యూచర్లో కాదు, ప్రజెంట్ మనది అది.
మరి ఏం లేదు, ఏం తేలేదు.
ఏం లేదు, ఎందుకు ఇక్కడ ఉంటాను కదా నేను మమ్మీ వెళ్తా ఏం తెస్తే అక్కడ ఉంటాం.
మరి నేను అప్పుడు నీదెందుకు అవుతుంది?
ఇది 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 మనది, తమ్ముడిది, తమ్ముడిది, నీది, నాది, అబ్బాది, అలా చెప్పు. మన కుటుంబం
ప్రజెంట్ ఇక్కడ, ఫ్యూచర్ అక్కడ, మరి వచ్చేస్తాం
అలా చెప్పు.
ప్రజెంట్
అంతే కదా.
క్లారిటీ ఇంపార్టెంట్ మీకు బిగులు ఫస్ట్.
చెప్పు, ఫ్యూచర్ తర్వాత చెప్దాం. అమ్మా
నీకుందిగా క్లారిటీ.
నాకుంది
అరో ప్రజెంట్ తర్వాత చూద్దాం, ఇప్పుడు ఫ్యూచర్ చెప్పు.
దానికి ఇప్పుడు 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 ఫ్యూచర్ తర్వాత ప్రెసెంట్ కావాలి.
ఫ్యూచర్ ప్రెసెంట్ కూడా నేనేమి ఇక్కడ అద్దె పెడదామని ఏం లేదు, నాకు ఫ్యూచర్కే అద్దె పెడతా నేను, ఇప్పుడు ఏం పెట్టా.
అప్పుడు పెట్టినప్పుడు చూద్దాంలే. కానీ
రే మీ మమ్మీ నాకు పోటీకి వస్తుంది.
చెప్పు, ఇదెవరు?
ఇది ఎవరేంటి చెప్పాను కదా, ఇది మొత్తం ఇది అలాగే.
ఇది డాడీ పడుకుంటారంట, అంటే
ఇది మెయిన్ బెడ్రూమ్, అది మామూలు మా బెడ్రూమ్.
ఇది మా ఫ్యామిలీ బెడ్రూమ్, ఇది మా ఫ్యామిలీ బెడ్రూమ్.
ఫ్యామిలీ వండుకునే బెడ్రూమ్.
కానీ ఈరోజు ఎందుకు అడ్డొచ్చింది అనిపిస్తుంది 4 రోజులు ఇక్కడ.
అదే మరి ఏం చేస్తాం మరి, గెస్ట్గా వచ్చింది
ఎవరంటే
నేను అడ్డంట,
కాదనలేం కదా.
కిచెన్లో వెళ్దాం.
డాడీ ఏంటంటారు పని.
ఏం అవసరం లేదు నాకు.
గెస్ట్గా వచ్చింది కాదనలేం కదా.
ఇక్కడ సపోర్ట్ లేకపోతే మాకు మా డాడీ సపోర్ట్ ఉన్నాడు చాలు.
అలాగలాగే.
మీ డాడీ వచ్చాక మాట్లాడుకుందాం.
డాడీ వచ్చాక మీరు ఏం మాట్లాడలేరు, డాడీ వచ్చాక మాట్లాడుకుంటారు అంటే.
ఇది బాత్రూమ్ అండ్ ఇది
డాడీ మాట్లాడితే ఇంకేం మాట్లాడు.
Abbu గంటలు గంటలు ఉండే బాత్రూమ్ ఇది.
అండ్ Abbu వాళ్ళ తమ్ముడు. అబ్బుకి ఒక
కాదు
ఇది Abbu జోల తమ్ముడు
తమ్ముడే ఉన్నాడు, Abbu జోల వాళ్ళ.
జోల ముఖ్యం.
అండ్ చాలా మంది కళ్యాణిని Abbu వాళ్ళ ఓన్ సిస్టర్ అని అంటారు. కళ్యాణి అబ్బుకి ఓన్ సిస్టర్ కాదు, జస్ట్ Abbu కళ్యాణిని సిస్టర్ అని అంటాడు.
కాదు,
అబ్బుకి ఒకటే తమ్ముడు అండ్ వీళ్ళ ఫ్యామిలీ 4.
ఓన్ తమ్ముడు,
ఇగో వీడు మా చిన్న గుండోడు, ఇగో మా మమ్మీ.
ఓన్ తమ్ముడు.
మా డాడీ
డాడీ డ్యూటీలో ఉన్నారు. డాడీ డ్యూటీలో తర్వాత వస్తాడు, 3కి అలా వస్తాడు డాడీ.
డాడీ వస్తారు 3 o'clock.
గో Abbu గంటలు గంటలు ఉండే బాత్రూమ్ అనమాట.
గంటలు గంటలు ఉంటున్నా బాత్రూమ్.
40 minutes మళ్ళీ బాత్రూమ్ నథింగ్ I don't know.
ఏం చేస్తాడో తెలియదు కానీ గంటలు గంటలు ఉంటాడు.
అండ్ చాలా మంది కళ్యాణిది అది అడుగుతారు కదా, సో ఆ వీడియో కూడా నేను క్లారిటీ వీడియో పెడతా. అండ్ then వీళ్ళ చిన్న మినీ కిచెన్,
ఇదిగోండి, ఈవిడ గెస్ట్ కోసం చికెన్ చేస్తున్నాం ఇక్కడ.
చిన్న కిచెన్.
గెస్ట్, ఇంకా నువ్వు గెస్టే.
ఇప్పుడు వచ్చింది మా గెస్ట్ పాప కోసం అంట చికెన్ కర్రీ చేస్తుందంట అత్త.
వాళ్ళ మమ్మీ చాలా నిజం చెప్తున్నా, వాళ్ళ మమ్మీ స్టిల్ చాలా అంటే చాలా బాగా వండుతుంది.
పట్టుకెళ్ళి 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 ఎంత పెడుతున్నాను
నిజంగా ఎంత మంచిగా వండుతుంది తెలుసా వాళ్ళ అమ్మ. ఇందు ఇంకా మా కోసం అని చెప్పి చికెన్ వండుతుందమ్మ. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ యానివర్సరీ కూడా ఉంది, ఆ వీడియో కూడా ఇందు అఫీషియల్ ఛానల్లో అయితే పడుతుంది, చూడండి.
ఎందుకంటే గెస్ట్లు ఛానల్లో మాది పడదు అనమాట, అందుకని మా ఛానల్ అంటే ఫ్రిడ్జ్ చూపిద్దాం.
ఫ్రిడ్జ్ లో అయితే చాలా ఉంటాయి తెలుసా, ఒక్కసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయి. అగో ఐస్ క్రీమ్స్,
ఏమని ఫీల్ అయితే తెలుసా సుమ్మి, ఎప్పుడు దానికోసం తెచ్చారేమో అనుకుంటారు కానీ దానికోసం కాదు.
కాదు కాదు, మా కోసం తెచ్చుకున్నాం.
అది పెడతాం అంతే.
గెస్ట్ గా పెట్టడం తప్పదని పెడతాం.
బా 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 నిజంగా.
మౌని.
అండ్ then వీళ్ళది చిన్న మినీ కిచెన్.
కాదు కాదు, ఇప్పుడైతే తప్పు. ఐస్ క్రీమ్లు అయితే డాడీ దీనికోసమే తెచ్చాడమ్మ, ఇప్పుడైతే నీకోసమే తెచ్చాడు లక్ష్మి.
ఇప్పుడు అసలు ఖాళీ ఉంది ఫ్రిడ్జ్, చాలా హౌస్ఫుల్ ఉంటుంది.
మమ్మల్ని కాదు ఎప్పుడు అవసరం లే.
నువ్వు దానికి సపోర్ట్ చేస్తావేంటి?
అవును, ఇదే ఇది ఉన్నది ఉన్నట్టు చెప్తాము.
చూడమ్మా
అది అంతేనమ్మా.
మామూలే మా కోసం తెస్తారు. ఇప్పుడు స్పెషల్ వచ్చింది కదా, మరి గెస్ట్ కోసం మరి స్పెషల్ గా తెస్తారు అంతే.
ఇప్పుడు సపోర్ట్ చేసిన ఫైనల్ నిర్ణయం మనమే కదా, ఫైనల్ నిర్ణయం మనదే.
సర్లే ఏమైంది మన ఏదో వచ్చింది కదా, రెండు పొగళ్ళు పొగుడుదాం.
ఓన్లీ గెస్ట్ గా ఏమైనా చేయాలి తప్పదు కదా.
పోన్లే వాళ్ళ అన్నయ్యలు అలాగే వాళ్ళ అన్నయ్యలు
ఇప్పటికీ గెస్ట్ సరే పర్లే, ఇప్పటికీ మీరు గెస్ట్ అనుకుంటారు ఫైన్.
ఫ్యూచర్ లో మేము అనుకుంటాం మా ఇంటి పిల్ల అని.
ఫ్యూచర్ లో నేనే,
ఫ్యూచర్ అప్పుడు ఆలోచిస్తాం, ఇంకా ఆలోచించడంలో ఉన్నాం.
ఫ్యూచర్ మా అంటే ఇంకో 5 years
మీరు ఫస్ట్ కొట్లాడుకుంటుంటే మంచిగా చూసుకుంటారు, రోజు ఎప్పుడు కొట్లాడితే
వీళ్ళు కొట్లాడి చూస్తే మనకేమి వీళ్ళు కలిసి ఉంటారు అనిపించట్లే.
ఎంత కొట్లాడితే అంత ప్రేమ ఎక్కువ.
అవసరం లేదు అది మాకు,
నాకు ఆ ప్రేమ ఉంది చాలు.
అవసరం లేదా?
అది మీరు చెప్పుకుంటే సరిపోదు.
మేము చెప్పాలి చూసేవాళ్ళు.
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు రితిక్ దగ్గర మాట్లాడితే ఈ ప్రేమ మాట్లాడా?
హలో, ఫ్యూచర్లో మా అబ్బాయిని జాగ్రత్తగా చూసుకుంటావు అన్న నమ్మకం మాకు రావాలి.
నాకు రావాలి ఫస్ట్, మీ కొడుకు నన్ను చూసుకుంటాడా లేదా నమ్మకంతో నన్ను.
నీకైతే మేము పక్కాగా చూసుకుంటాం. అది బాండ్ రాసిస్తాం మేము,
మా ఆంధ్ర వాళ్ళు అయితే ప్రాణం ప్రాణం తీసేస్తారు
లేదా
బాండ్ రాసిస్తాం
తెలుసా?
ఒకసారి రితిక్కి ఫోన్ చేయరా, ఏ ప్రాణం
మేము.
చేసుకో చేసుకో చేసుకో.
తీస్తారో ఏం తీస్తారో చూస్తా.
తీసేస్తాం. ఇప్పుడు నువ్వు ఆంధ్రలో ఉన్నావు, అది మర్చిపోకు మరి.
అది
అదే మరి మర్చిపోకుండా
కొడుతున్నా కొడుతున్నా.
మరి నేను మరి
అది వద్దు, అదే వద్దు, చెయ్యి జారుకోదు, నోరు కూడా
ముద్దాడుతున్నా.
తాడట్లేదంట, ముద్దాడుతుందంట.
వదలకూడదు. లవరింగ్ అంటారు దాన్నే మరి.
అమ్మో అంటే సుమ్మికి అమ్మ భయం ఉంది చాలా.
ఉంది ఉంది, లేకపోలేదు, ఉంది. నేను లేకపోతే నటిస్తారేమో కానీ మన ముందు చేయరు.
చెప్పాను అప్పటికి వస్తే వద్దే నన్ను వస్తే నన్ను కలపకే వీడియోలో అని చెప్పాను.
చెప్పమ్మా, నువ్వు నటించడానికి యూట్యూబర్స్
రా రా అంది వీడియోలోకి. పాపం బలైపోయింది వీడియోలోకి వచ్చినందుకు మేము.
ఏం పర్లే, నెక్స్ట్ వీడియో ఆమె బలవుతుందా నేను బలవుతారా నెక్స్ట్ వీడియోలో చూడండి. అదేదో
అప్పుడు చూద్దాం అమ్మా, నేను నీకు
అమ్మ అమ్మ నీకు నేను ఫోన్ చేస్తాను.
అప్పుడు అమ్మ ఉంటది హైదరాబాద్ లో. ఫోన్ ఏం కాదు, లైవ్ లైవ్ కావాలా మాకు, లైవ్ లోనే
తీసుకొస్తాను ఫ్లైట్ బుక్ చేసి. అమ్మ సామర్థ్యం చేయలేనా?
ఇక్కడ కావాలంటే నాకు మొగుడు ఉందేమో, ఇందు మొగుడు ఇంకో ఉన్నారు అక్కడ, చూపిసి అప్పుడు అప్పుడు.
నువ్వు ఎక్కడ భయపడద్దు.
భయపడట్లేదు, అస్సలు భయపడరు, గుర్తుపెట్టుకో.
వద్దు, భయపడొద్దు.
పెళ్ళి ఏమైనా చేసుకున్నావు భయపడి?
అంతే కదా.
లాస్ట్ ఎండ్ వరకు అయితే
అది
అది కాదు, వెనక్కి వెనక్కి ఎందుకు కనపడాలి, ఎందుకు డైలాగ్ గట్రా వినపడాలి?
ఎండ్ వరకు చూడు వీడియో.
పెళ్ళి ఏమైనా చేసుకున్నాను నీకు భయపడనీకి?
అది, అది, ఇంకా, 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 ఇంకా ఏదో అంటుందా? ఇంకా, ఇంకా, ఇంకా.
చేసుకోవాలి.
ఇంకా, ఇంకా, ఇంకా. చెప్పు, చెప్పు.
ఇంకా చెప్పు.
నేను మాట్లాడి చూస్తున్నాను, చెప్పు, చెప్పు.
అందుకే అంత పెద్ద మాట చెప్పాను, పెళ్లి చేసుకుంటే భయపడాలా అని.
కాదు, ఇలాంటి
జడి పడిపోవాలి మరి.
నీకు జడిపిస్తే బయట నాకు ఫోన్ చేయి.
వెళ్ళి కూర్చుంది అలా ఉంటది.
అది భయం అంటే.
అదంతా ఒక జోక్, అంటే ఒక సిల్లీ జోక్, అవన్నీ నేను అంత పట్టించుకోను. హైదరాబాద్ ఎట్లన్నా ఒక 2 డేస్ లో మేము బ్యాక్ అయిపోతున్నాము.
నేను రాను. ఎందుకు రాను? భయపడుతున్నాను అనుకుంటా వస్తా.
ఇదే డైలాగ్, ఇదే స్టిల్ వీడియో ఎండ్ వరకు చూపిస్తుంది రితిక్కి.
చూసుకో రితిక్, చూసుకో.
అండ్ then వీళ్ళది చిన్న Home Tour మీకు నచ్చిందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఫన్ అవుతుంది, నచ్చుతుంది పక్క.
నువ్వు ఉన్నావా? సో ఇలా చిన్న home tour. And then next
చిన్న అలా మసాలా గిసాలా వేస్తుంది కదా, ఇది చికెన్ కూర వండుతుంటే అందుకే మంచి చేస్తుంది బాగా.
అండ్ then next video కూడా చాలా అంటే చాలా కొంచెం అంటే మసాలా యాడ్ చేసి నెక్స్ట్ వీడియో అయితే వస్తాము. నెక్స్ట్ వీడియో మీకు అమ్మతో ఏ వీడియోలు కావాలో నాకు అది కూడా కామెంట్ చేయండి. అది కూడా 2 డేస్ ముందే పెట్టండి, ఎందుకంటే 2 డేస్ లో మేము హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాము. సో అందుకేనని చెప్పి. అండ్ వీళ్ళ Home Tour కానీ మీకు నచ్చినట్లయితే బాగుంది అక్క వాళ్ళ Home Tour అని చెప్పి చెప్పండి. అండ్ వాళ్ళ డాడీ ఒకరే కనిపించలేరు. ఇందు ఆఫీషియల్ అయితే వాళ్ళ డాడీ, మమ్మీ అండ్ వాళ్ళ తమ్ముడు, అంటే ప్యూర్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కనిపిస్తుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Summitho Racha.